సార్, సికింద్రాబాద్లో ఒక రోడ్డు పైన ఆటో పెట్టి ఉంది. అయితే అప్పుడే పోలీసులు వచ్చి ఇక్కడ నుంచి తీసుకొని వెళ్ళాలి అని మర్యాదపూర్వకంగా మాట్లాడకుండా పచ్చి బూతులు మాట్లాడారు. అంటే ఇలా చేయొచ్చా?
పోలీసు వాళ్ళకి ఆటో వాళ్ళు అంటే చిన్న చూపు. కొంతమంది పోలీసు వాళ్ళే, అందరు కాదు. కొంతమంది పోలీసు వాళ్ళకి ఏంటంటే ఆటో వాళ్ళు కానీ లేకపోతే రోడ్డు మీద బళ్ళు పెట్టుకుంటారు, వాళ్ళంతా ఎంతో చిన్న చూపుగా చూస్తారు. చిన్న చూపుగా చూస్తే చూస్తారు, బట్ మాట్లాడేటప్పుడు వాళ్ళు మాట్లాడే భాష సరిగ్గా ఉండాలి. ఇప్పుడే మనం అది చూస్తున్నాము, మీడియాలో కూడా ట్రోల్ అవుతుంది. ఆటో వాళ్ళని పచ్చి బూతులు ఆ పోలీసు వాళ్ళు తిడటం జరిగింది. నన్ను ఎందుకు మీరు తిడుతున్నారు, ఆటో తీయమని చెప్తే సరిపోతుంది కదా, లేదా పనిష్మెంట్ ఫైన్ ఏమైనా ఉంటే వేయండి, అంతేగాని బూతులు తిట్టే హక్కు మీకు లేదు కదా అని ఆటో అయినా అడగటం జరిగింది. నన్నే ప్రశ్నిస్తావా అని చెప్పి ఆటో డ్రైవర్ని జీప్ ఎక్కించి పోలీస్ స్టేషన్ తీసుకెళ్తున్నారని మనం చూస్తున్నాం. వెంటనే ఆటో డ్రైవర్లు అలాంటి వాళ్ళకి ఏం భయపడే అవసరం లేదు. వెంటనే ఒక అడ్వకేట్కి ఫోన్ చేస్తే ఆయన వచ్చి వెంటనే ఏమైనా ఇట్లా ఏమైనా సెక్షన్ల కింద వేస్తే స్టేషన్ బెయిల్ తీసుకుని ఆటో డ్రైవర్ బయటకు వచ్చి ఇట్లాంటి పోలీసు వాళ్ళు ఎవరైతే దుర్భాషలు ఆడుతూ అబ్యూజ్ చేస్తారో ఖచ్చితంగా అలాంటి వాళ్ళు పోలీసు వాళ్ళ మీద రిట్ ఆఫ్ మ్యాండమస్ అనేది హైకోర్టులో ఒక ప్రొవిజన్ ఉంది. ఆ కేసు కనుక వేసి ఇట్లాంటివైనా వీడియో రికార్డ్ అయ్యి ఆయన బూతులు మాట్లాడినట్టు అందులో కనుక తేలితే ఖచ్చితంగా ఆయన మీద యాక్షన్ తీసుకునే ఛాన్సెస్ గట్టిగా ఉంటాయి.